సంతనూతలపాడు నియోజకవర్గం సంతనూతలపాడు మండలం గుమ్మళంపాడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ ఆడక స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, మండల సెక్రటరీ రావులపల్లి సురేష్, గ్రామ పార్టీ అధ్యక్షులు బోడపాటి చంద్రశేఖర్, పార్లమెంటు రైతు అధ్యక్షులు నెప్పల సుబ్బారావు, పార్లమెంటు ఎస్ఎస్ఎల్ సెక్రటరీ రంపతోటి అంకారావు, కొంకా చిన్నారావు, సుమతి చెరువు ప్రెసిడెంట్ B. శ్రీనివాసరావు, కాలువ president N Srinu, society director B Ramanarao, మాజీ సర్పంచ్ మొలకలపల్లి శ్రీనివాసరావు, నువ్వుల కనకయ్య, నువ్వుల రాఘవరావు, మాధవి, తెలుగు యువత ముప్పారాజు శ్రీను, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కంకణాల గోపి, మల్లవరపు రామకృష్ణారెడ్డి, ఎన్ సుబ్బారెడ్డి, చేజర్లయ్య, తాటితోటి నరసింహారావు, రావుల సుబ్బారావు, రాము, శంకర్ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు.
Okay sir. Okay sir. Okay. నా సైడ్ కన్నా, సైడ్ కన్నా.